మనం కరెక్ట్ టైంకి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ ఉంది. ఇది బెంగళూరు హైవే మనం చూస్తుంది. ఈ బెంగళూరు హైవే నుంచి మనం ఒక వంద మీటర్లు ట్రావెల్ చేస్తే మనకి మట్టి రోడ్ కొంచెం కనిపిస్తుంది కదా, ఈ మట్టి రోడ్డు దాటంగానే మనకి అండ్ దాంబర్ రోడ్, బీటీ రోడ్ కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మనకి మెయిన్ హైవే నుంచి చూసుకుంటే వంద మీటర్ల దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉందండి. ఈ ప్రాజెక్టు మనకి coming triple R ring road ఏదైతే రాబోతుందో ఆర్ఆర్ఆర్, ఆ రోడ్డుకి పది నిమిషాల డ్రైవ్ అనమాట ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు మనకి చూడండి ఇరవై ఐదు ఎకరాల ప్రాజెక్ట్ అనమాట. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టారు, గేటెడ్ కమ్యూనిటీ చాలా అద్భుతంగా ఉంచి ఇచ్చారండి డెవలప్మెంట్స్ కూడా. ఇది ఈ ప్రాజెక్ట్కి టూ గేట్స్ ఉంటాయి. ఆల్రెడీ మొత్తం కూడా డెవలప్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ బీటీ రోడ్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ఇందులో మనకి స్పెషల్ ఏంటంటే క్లబ్ హౌస్ కూడా కట్టబోతున్నారు ఈ ఇరవై ఐదు ఎకరాల ప్రాజెక్ట్లో. అండ్ అట్లనే మనకి water line, drainage and and electricity, underground electricity and stones అవ్వడం కానీ, అండ్ రెవెన్యూ ప్లాంటేషను, ఫుడ్ పార్క్స్ మొత్తం కూడా డెవలప్మెంట్ అయితే కంప్లీట్ చేశారండి. ఎవరైనా సరే ఇప్పుడు వచ్చి సైట్ విజిట్ చేయొచ్చు. మనకి ఫ్రీ సైట్ విజిట్ ఉందండి. ఇక్కడ కింద ట్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ డైరెక్ట్ మీరు ఓనర్స్తోనే మీరు మాట్లాడుకునే అవకాశం కల్పిస్తాను. అండ్ మిడిల్లో ఇంకెవరూ ఉండరు. సో ఇలాంటి అవకాశాన్ని మిస్ అవ్వకండి. Triple R ring road, R R R ring road ఎప్పుడైతే కమింగ్ రాబోతుందో దానికన్నా ముందు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయండి. అండ్ ఇవి ఈ ప్రాజెక్ట్కి connectivity Bengaluru highway N H forty four అండి. దాంతోపాటు షాద్ నగరు, బాలానగరు, జడ్చర్ల ఇవన్నీ కూడా అద్భుతమైన లొకేషన్లో ఉందండి ఈ ప్రాజెక్టు. ఇంక ఇక్కడ మనకి పోలేపల్లి సెజ్ ఉందండి వెయ్యి ఎకరాల్లో. ఈ వెయ్యి ఎకరాల ప్రాజెక్టులో సిక్స్టీ పర్సెంట్ కంపెనీస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మూడు లక్షల మంది జాబ్ చేస్తున్నారండి ప్రజెంట్ ఈ పోలేపల్లి సెజ్లో. ఈ సెజ్ చుట్టుపక్కల మనకి నాలుగు విలేజ్లు కనెక్టివిటీ ఉన్నాయి. సో ఇక్కడ మనం కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఆఫ్టర్ టూ ఇయర్స్లో మనం పెట్టిన అమౌంట్ డబుల్ అవుతుందండి. ఎందుకంటే పోలేపల్లి సెజ్లో మూడు లక్షల ఎంప్లాయ్మెంట్ ఉన్నారు. అండ్ ఈవెన్ ఇంకొకటి ఏంటంటే మన Bengaluru highway connectivity, railway connectivity, airport connectivity and Shadnagar, Balanagar, Jadcherla ఇవన్నీ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి. జడ్చర్లలో మనకి ఇప్పుడు అమర్ రాజా వాళ్ళు వంద ఎకరాల ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. అండ్ IT park మూడు వందల ముప్పై ఎకరాల IT park అండి అక్కడ డెవలప్మెంట్ చేస్తున్నారు. అండ్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి మన మహబూబ్నగర్ దగ్గర అండ్ జడ్చర్ల దగ్గర కూడా. సో ఇలాంటి అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. సో అందుకే ఇక్కడ ఎవరైనా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయండి. ఈ కంపెనీ మనకి ఫ్రీ సైట్ విజిట్ ఇస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ కింద ట్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అట్లనే ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ట్రోల్ అవుతూ ఉంటుంది, అవన్నీ చూస్తూ ఉండండి. డీటెయిల్స్ వాటికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మనం మెన్షన్ చేస్తున్నాం, ఎమ్యూనిటీస్ ఏమేమి ఇచ్చారనేది. ఈ ప్రాజెక్ట్ అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెప్పి ఇమీడియట్లీ మీరైతే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి సైట్ని మిస్ అవ్వకుండా తప్పకుండా ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you.